భారతదేశ 15వ ఉపరాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్ రాష్ట్రపతి భవన్లో జరిగిన కార్యక్రమంలో ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయనతో ప్రమాణం చేయించారు. ప్రధాని మోదీ, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు, ఇతర ప్రముఖ రాజకీయ నాయకులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. భారత రాజ్యాంగాన్ని గౌరవించి వైసీపీ అధినేత జగన్ అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సూచించారు. బహుశా వైసీపీకి వేరే రాజ్యాంగం ఉందేమోనని, కానీ అది తమ ప్రభుత్వంలో చెల్లదని ఆయన సెటైర్లు వేశారు. ఉప్పాడ సముద్ర తీరంలో అలలు బీభత్సం సృష్టిస్తున్నాయి. బీచ్ రోడ్డు ధ్వంసమైంది. దీంతో అధికారులు బీచ్ రోడ్డుపై రాకపోకలను నిలిపివేశారు. అయితే దీనిపై సమాచారం అందుకున్న పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ ఉప్పాడ తీర ప్రాంతంలో పర్యటించారు. దెబ్బతిన్న రోడ్లను పరిశీలిస్తుండగా అలలు ఉవ్వెత్తున ఎగిసిపడ్డాయి. అయితే ఈ ప్రమాదం నుంచి ఆయన త్రుటిలో తప్పించుకున్నారు. కేంద్ర ఆర్థిక మంత్రి Nirmala Sitharaman శుక్రవారం తిరుమల పర్యటనకు వచ్చారు. ఉదయం ఆమె శ్రీవారిని దర్శించుకున్నారు. ఆ తర్వాత తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో భక్తులకు ఆమె స్వయంగా అన్నప్రసాదం వడ్డించారు. గుజరాత్లోని కాండ్లా నుంచి ముంబైకి బయలుదేరిన స్పైస్ జెట్ Q400 విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటికే దాని వెలుపల టైరు ఒకటి ఊడి రన్వేపై పడిపోయింది. ఈ విషయాన్ని సిబ్బంది గుర్తించారు. అయినప్పటికీ విమానం తన ప్రయాణాన్ని కొనసాగించి ముంబై విమానాశ్రయంలో సురక్షితంగా ల్యాండ్ అయిందని స్పైస్ జెట్ సిబ్బంది తెలిపారు. ఉపరితల ఆవర్తన ప్రభావంతో వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. రానున్న 2 రోజుల్లో ఇది పశ్చిమ వాయువ్య దిశగా పయనించే అవకాశం ఉన్నట్లు విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం తెలిపింది. అల్పపీడన ప్రభావంతో రానున్న 3 రోజుల పాటు ఏపీలో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సన్నిహితుడు చార్లీ కిర్క్ బుధవారం దారుణ హత్యకు గురయ్యారు. కిర్క్పై తుపాకీతో దాడి జరిగింది. దాడి జరిపిన అనుమానితుడిని పోలీసులు ఇప్పటికే కస్టడీలోకి తీసుకున్నట్లు ట్రంప్ వెల్లడించారు. ఈ ఘటనపై అమెరికా రాజకీయ వర్గాల్లో తీవ్ర ఆందోళన వ్యక్తమవుతుంది. చార్లీ కిర్క్ హత్య వెనుక కారణాలపై దర్యాప్తు కొనసాగుతుంది. తేజ సజ్జా హీరోగా వచ్చిన లేటెస్ట్ మూవీ మిరాయ్. ఈ సినిమా ఇవాళ థియేటర్లలో విడుదలైంది. ఈ మూవీ చూసిన వారంతా చాలా బాగుంది అంటున్నారు. మిరాయ్ క్లైమాక్స్ కూడా అద్భుతంగా ఉందని చెబుతున్నారు. బెల్లంకొండ సాయి శ్రీనివాస్ హీరోగా, అనుపమా పరమేశ్వరన్ హీరోయిన్గా నటించిన లేటెస్ట్ మూవీ కిష్కింధపురి. ఈ చిత్రం శుక్రవారం విడుదలయ్యింది. ఈ సినిమా కూడా చాలా బాగుందని చెబుతున్నారు సినీ ప్రేక్షకులు. క్రికెట్ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఆసియా కప్లో భారత్ పాకిస్తాన్ మ్యాచ్ సెప్టెంబర్ 14న జరగనుంది. అయితే ఈ కీలక మ్యాచ్కు టికెట్ల అమ్మకాలు ఆశించినంతగా లేవు. నిర్వాహకులు టికెట్ల ధరలు తగ్గించినప్పటికీ అవి పెద్దగా అమ్ముడుపోవడం లేదు. దీంతో అభిమానులు మ్యాచ్ చూసేందుకు పెద్దగా ఆసక్తి చూపడం లేదని స్పష్టమవుతుంది.